హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విలువలపల్లి గ్రామంలో పర్యటించిన Amalapuram MP Harish Madhur, P Gannavaram MLA Giddi Satyanarayana. తెలంగాణకు అక్కరకు రాని వాళ్ళ బొమ్మలను తొలగిస్తాం, ట్విట్టర్ వేదికగా కేటీఆర్ ఫైర్. ప్రధానమంత్రి జన్ధన్ యోజనకు 10 ఏళ్లు, 53 కోట్ల ఖాతాలో 2 లక్షల కోట్లు. అంతర్జాతీయ క్రికెటర్కు రిటైర్మెంట్ ప్రకటించిన England star batsmen David Malan. ఎప్పటికైనా నిజమే గెలుస్తోంది, ఎయిర్పోర్ట్లో ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలు. చేవెళ్ల ఎమ్మెల్యే యాదయ్యకు షాకిచ్చిన సొంత పార్టీ నేతలు, వాహనంపై కోడిగుడ్లతో దాడి. వైసీపీకి షాక్ మీద షాక్, ఎమ్మెల్సీ pothula suneetha రాజీనామా. మహిళలను గౌరవించడం అబ్బాయిలకు నేర్పాలి, బాంబే హైకోర్టు. రైల్వే హెడ్ గా తొలిసారి దళితుడు. అల్లు అర్జున్ పై మరోసారి జనసేన ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్ కీలక వ్యాఖ్యలు. హైడ్రా పరిధిపై సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు. అయినవిల్లి మండలం విలువలపల్లి గ్రామంలో Amalapuram MP Harish Madhur, P Gannavaram MLA Giddi Satyanarayana బుధవారం పర్యటించారు. ఈ నేపథ్యంలో గ్రామంలో అపరిశుభ్రత తదితర అంశాలపై సర్పంచ్, పంచాయతీలు అధికారులు పట్టించుకోవడంపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామాల్లో మీలాంటి ప్రజాప్రతినిధులు ఎన్నుకోవడం వల్ల గ్రామానికి ఉపయోగం లేదని అన్నారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ గా 10 మందికి సహాయపడే విధంగా ప్రజాప్రతినిధి ఉండాలని సర్పంచ్ భర్తను నిలదీశారు.
ఏం చేశారు? మినిమం అసలు ఏమన్నా ఇక్కడ ప్రజలకి క్షేమం గురించి కానీ వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల శానిటేషన్ గురించి కానీ ఏమన్నా చేయగలిగారా?
సార్ చేయించాం సార్, శానిటేషన్ చేయించాం సార్.
ఏ శానిటేషన్ ఎక్కడ? ఇప్పుడు ఈ ప్రాంతం అంతా ఎలా ఉంది?
సార్ ఈరోజు చేయలేదు సార్, మొన్న చేశారు సార్.
మీరు అసలు ఎప్పుడు చేయలేదు.
అలా చేసేది
లేదు, మీలాంటి వాళ్ళని ఎన్నుకోవటం వల్ల ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి.
సార్ ప్రతిరోజు ప్రతిరోజు చెప్పడం
ప్రత్యేకించి లేదు, ప్రత్యేకించి ఇక్కడ ఈ ప్రాంతంలో అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి ఇక్కడ ఎండింగ్ వరకు చూసినటువంటి పరిస్థితులు చూస్తే అసలు మీరు వేస్ట్ అంటున్నారు. సార్, మీరు సర్పంచ్గా ఉంటూ సెక్రటరీని పిలిచి ఎప్పటికప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల గురించి పనిచేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది. మీరు అది మొత్తం తుంగలో తొక్కేశారు.
సార్ చెప్తాం సార్, ప్రతిసారి చెప్తాం సార్. ఎవరు కలిసి
చెప్పడం కాదు, మీరు మీరు ఈ ప్రాంతానికి సర్పంచ్.
అలాగే సార్, ఏంటంటే డ్రైన్ చేద్దాం అనుకున్నాండి.
డ్రైన్ గురించి అయితే
సార్, సార్ అసలు ఇది పరిస్థితి లేదండి రోడ్డు.
మీరు డ్రైనేజ్ గురించి అయితే మీ పై అధికారులతో మాట్లాడాలి, వాళ్ళ ద్వారా నువ్వు పనులు తీసుకోవాలి. అది లేదు.
మన సెక్రటరీ గారు కూడా చెప్పాను సార్.
మినిమం మీరు చేయవలసిన పనులు చేయట్లేదు. మిగతా విషయాలు విడిచిపెట్టేయండి. మినిమం మీరు చేయవలసిన పనులు చేయట్లేదు. ఇది కరెక్ట్ కాదు. ప్రజలకు ఉపయోగపడాలి. మీరు మిమ్మల్ని ఎందుకు అనుకున్నారు?
తెలంగాణకు అక్కరకు రాని వాళ్ళ బొమ్మలను తొలగించి తెలంగాణ తల్లిని సమున్నతంగా ప్రతిష్ఠిస్తామని మాజీ మంత్రి కేటీఆర్ ట్విట్టర్లో వేదికగా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ సెక్రటేరియాలో తెలంగాణ తల్లి భూమి పూజ సందర్భంగా 60 ఏళ్ల తెలంగాణ కలను సాకారం చేసిన తల్లి ఆ వ్యాఖ్యలు కౌంటర్ గా కేటీఆర్ ట్విట్టర్ లో బదులిచ్చారు. సోనియా గాంధీని దయ్యం, పిశాచి, బలిదేవత అన్న నువ్వా రాజీవ్ గాంధీ మీద ప్రేమ ఒలకబోసేది? దొడ్డిదారిన పిసిసి ప్రెసిడెంట్ అయినేడు రాజీవ్ గాంధీ మీద నువ్వు ఒలకబోస్తున్న కపట ప్రేమ అసలు రంగు అందరికీ తెలుసు. నీ ఆలోచనలో కుసంస్కారం, నీ మాటలు అష్టవికారం అంటూ ఫైర్ అయ్యారు. తెలంగాణ తల్లి విగ్రహం పెడదామని నిర్ణయించిన స్థలంలో కాంగ్రెస్ నాయకుల విగ్రహాలేమిటి అడిగితే అరుకూతలు కూస్తావా అని ప్రశ్నించారు. తెలంగాణ ఉద్యమం గుండెల్లో గుణపాలు దించిన నీ చేతులతో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టినా అది అవమానమే. గాంధీ విగ్రహం గాడ్సే పెడితే ఎట్లుంటుందో అట్లుంటుంది. మళ్ళీ చెప్తున్నాం, రాసి పెట్టుకో, తెలంగాణకు అక్కరకు రాని వాళ్ళ బొమ్మలను తొలగిస్తాం, తెలంగాణ తల్లిని సుమున్నంతంగా ప్రతిష్ఠిస్తాం, జై తెలంగాణ అంటూ కేటీఆర్ చేసిన ట్వీట్ రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి సంచలనంగా మారింది. ప్రధాన మంత్రి జన్ధన్ యోజన నేటితో 10 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా దేశ ప్రజలకు ప్రధాని నరేంద్ర మోదీ అభినందనలు తెలిపారు. అలాగే ఈ పథకం కింద ఇప్పటి వరకు తెరిచిన ఖాతాల సంఖ్యను సోషల్ మీడియాలో దేశ ప్రజలకు తెలియజేశారు. గత దశాబ్ద కాలంలో 53 కోట్లకు పైగా జన్ధన్ ఖాతాలు ప్రారంభించామని, వాటి 2,31,000 కోట్ల రూపాయలు జమ అయ్యాయని ప్రధాని చెప్పారు. ఈ పథకం విజయవంతం కావడానికి కృషి చేసిన లబ్ధిదారులందరికీ అభినందనలు తెలిపారు. జన్ధన్ యోజన ప్రజలను ఆర్థికంగా నిలదొక్కునేందుకు ఈ పథకం జాతికి అంకితం చేశారు. దీని ద్వారా కోట్లాది ప్రజలకు, ముఖ్యంగా మహిళలు, యువత, సమాజంలోని అట్టడుగు వర్గాల గౌరవం కలిగింది. England star batter David Malan international cricketer కు రిటైర్మెంట్ ప్రకటించారు. మలన్ గతంలో ఐసీసీ 20 ర్యాంకింగ్స్ తో నంబర్ 1 స్థానంలోనూ నిలిచారు. 37 ఏళ్ల మలన్ ఇంగ్లాండ్ తరపున 22 టెస్టులు, 30 వన్డేలు, 62 టీ20లు ఆడారు. 3 ఫార్మాట్లలోనూ సెంచరీ చేసిన బ్యాటర్ గా నిలిచారు. గత వన్డే వరల్డ్ కప్ నుంచి ఇంగ్లాండ్ జట్టులో చోటు దక్కకపోవడంతో తాజాగా వీడ్కోలు పలికారు. బెయిల్ లభించడంతో తీహార్ జైలు నుంచి విడుదలైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు బయలుదేరారు. మరి కాసేపట్లో ఆమె హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు ల్యాండ్ కాబోతున్నారు. హైదరాబాద్ కు బయలుదేరే ముందు ఢిల్లీ విమానాశ్రయంలో ఆమె కీలక వ్యాఖ్యలు చేశారు. న్యాయం గెలిచిందని, ఎప్పటికైనా నిజమే గెలుస్తుందని, న్యాయం కోసం మా పోరాటం కొనసాగుతుందని అన్నారు. సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అంటూ జై తెలంగాణ అంటూ నినాదాలు చేశారు. కాగా ఢిల్లీ నుంచి వస్తున్న కవిత వెంట భర్త అనిల్, సోదరుడు కేటీఆర్ కుమారుడు ఉన్నారు.
Hello, thank you for all the support. Thank you.
A message that you would like to give to the people? Well, I always believe that truth will prevail, justice will prevail, and it will. And we will certainly fight back. We will not lose our resolve. We will fight back. Yesterday you said that you will be taking this battle forward. Absolutely, absolutely. We will let you know, but we will continue fighting. Thank you. Jai Telangana.
What all have you been feeling all these months?
Chevella MLA కాలయాదయ్యకు వింత అనుభవం ఎదురైంది. ఏకంగా సొంత పార్టీ నేతలే ఆయనకు షాకిచ్చారు. బుధవారం ఆయన కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కోసం షాబాద్ కు వెళ్లారు. ఈ క్రమంలో అక్కడున్న కాంగ్రెస్ నాయకులు ఆయనపై ఒక్కసారిగా తిరగబడ్డారు. ఎమ్మెల్యే గో బ్యాక్ అంటూ నినాదాలు కూడా చేశారు. చేవెళ్ల కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్న భీం భరత్ వర్గాన్ని తన వెంట కలుపుకొని పోవట్లేదంటూ ఫైర్ అయ్యారు. మొదట నుంచి పార్టీలో ఉండి కష్టపడ్డామని, నేడు ఎమ్మెల్యే అవగానే పాత నాయకులను ఎలా మార్చుతారంటూ ఆయనను ప్రశ్నించారు. ఈ క్రమంలో ఇరు వర్గాల వారు బాహాబాహీకి దిగేందుకు ప్రయత్నించగా సమయానికి అక్కడే ఉన్న పోలీసులు ఆందోళనకారులు చెదరగొట్టారు. ఈ దశలో భరత్ వర్గీయులు ఎమ్మెల్యే కాలయాదవ్ వాహనంపై కోడిగుడ్లతో దాడి చేశారు. అనంతరం రెండు వర్గాల పోటీ పోటీ నినాదంలో ఆ ప్రాంతం అంతా దద్దరిల్లింది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
Terrace పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. YSR Congress పార్టీకి షాక్ మీద షాక్లు తగులుతున్నాయి. ఆ పార్టీకి ముగ్గురు కీలక నేతలు గుడ్ బై చెప్పారు. జగన్ అధికారంలో ఉండగా ముగ్గురు నేతలు కీలక పదవులు అనుభవించారు. మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని, రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ ఈ ఉదయం రాజీనామా చేయగా కొద్దిసేపటి క్రితం ఎమ్మెల్సీ pothula suneetha రాజీనామా చేశారు. చిన్నతనం నుంచే అబ్బాయిల ఆలోచన ధోరణిలో మార్పులు తీసుకురావాలని బాంబే హైకోర్టు అభిప్రాయపడింది. మహారాష్ట్ర బద్లాపూర్లో ఇచ్చిన చిన్నారులపై లైంగిక దాడి కేసులో సుమోటోగా విచారణ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. సమాజంలో పురుషాఖ్యత కొనసాగుతోంది. బాలురకు లింగ సమానత్వం, మహిళలను గౌరవించడం నేర్పాలి. మనం ఎప్పుడు బాలికల గురించే మాట్లాడుతాం. ఏది తప్పో ఒప్పో మగ పిల్లలకు ఎందుకు చెప్పకూడదు అని ప్రశ్నించింది. 119 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర గల రైల్వేకు తొలిసారి ఓ దళితుడు అధిపతిగా ఎంపికయ్యాడు. 1986 batch railway mechanic engineer Satish Kumar railway board chairman సీఈఓగా నియమితులయ్యారు. సెప్టెంబర్ 1న ఆయన కొత్త బాధ్యత స్వీకరిస్తారు. పీఎం మోదీ నేతృత్వంలోని నియామకాల కేబినెట్ కమిటీ ఆయన ఎంపికను ఆమోదించింది. దేశ రాజకీయాలను దళితులు కోట ఉద్యమాలు కుదిపేస్తున్న వేళ సతీష్ కు కీలక పదవి రావడం గమనార్హం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పై జనసేన ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్ చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో దుమారం రేపాయి. అల్లు అర్జున్ కు ఫ్యాన్స్ లేరని, ఉన్నదంతా మెగా ఫ్యాన్స్ ఏనని ఎమ్మెల్యే చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో మెగా అల్లు అర్జున్ ని అభిమానుల మధ్య ట్వీట్ల వరకు దారి తీసింది. ఇదిలా ఉండగా బోలిశెట్టి మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ తనకు వ్యక్తిగతంగా అల్లు అర్జున్ తో ఎలాంటి శత్రుత్వం, గొడవలు లేవని స్పష్టం చేశారు. ప్రస్తుతం బన్నీపై తాను ఎలాంటి కామెంట్లు చేయబోను, మొన్న కూడా ఆయన ఇటీవల చేసిన కామెంట్లను కౌంటర్ ఇచ్చాడు. దీనిపై బన్నీ మాట్లాడితే తాను కూడా ఏమాత్రం అనుమానం లేకుండా మాట్లాడతానని అన్నారు. కాగా అల్లు అర్జున్ కు ఫ్యాన్స్ ఉన్నట్లు నాకు తెలియదు. ఉన్నది ఒకటే మెగా ఫ్యాన్స్. ఆ కుటుంబం నుంచి వచ్చిన ఎవరైనా బ్రాంచ్ లాగా షామియానా టెంట్లు వేసుకునే తెలియదు, కానీ ఉన్నది మాత్రం మెగా ఫ్యాన్స్ ఒకటే అంతే తప్ప అల్లు అర్జున్ కు అభిమానులు ఉన్నారని నాకు తెలియదు. ఫ్యాన్స్ ఉన్నట్లు అల్లు అర్జున్ ఊహించుకుంటున్నాడేమో, ఆయన స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నారు. తనకు బన్నీ సపోర్ట్ చేసినా చేయకపోయినా నష్టం లేదు. మొన్నటి ఎన్నికల్లో ఆయన మద్దతిచ్చిన వైసీపీ ఎమ్మెల్యే ఓడిపోయారు, అది గుర్తుంచుకోవాలి. గతంలో ఎంపీగా పోటీ చేస్తే అల్లు అరవింద్ కూడా బన్నీ గెలిపించుకోలేకపోయావు అంటూ ఇటీవల తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్ సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే.
నేను దేని గురించి మాట్లాడదలుచు అడిగారు, నిన్న సమాధానం చెప్పాను, అయిపోయింది. అతనికి నాకు కానీ మా పార్టీకి అతనికి కానీ శత్రుత్వం లేదు. కాబట్టి వాళ్ళు ఏదైనా మాట్లాడినప్పుడు మనం మాట్లాడాలి కానీ ఉత్తరే మనం మాట్లాడదు. అతను మొన్న మాట్లాడి నేను మాట్లాడిన అయిపోయింది. మళ్ళీ వాళ్ళు మాట్లాడితే అప్పుడు మీరు అడగండి, నేను కౌంటర్ ఇస్తాను.
హైదరాబాద్ పై సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రా హైదరాబాద్ వరకే పరిమితమన్నారు. ఎఫ్టీఎల్, బఫర్ జోన్ పార్కులు, నాలాల కబ్జాలే మా మొదటి ప్రాధాన్యమని, ప్రజా ప్రయోజనాలు మాకు ముఖ్యమని తెలిపారు. చెరువులు కబ్జా చేసినా ఎవరిని వదిలిపెట్టమన్నారు. ఔటర్ రింగ్ రోడ్ బయట ఉన్న గ్రామ పంచాయతీలు కూడా హైడ్రా పరిధిలోనే ఉన్నాయన్నారు. జంట జలాశయాలను పరీక్షించడమే మా బాధ్యత అన్నారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ను నా కుటుంబ సభ్యులు, బంధువులు ఉంటే వివరాలు ఇవ్వండి, నేనే వచ్చి దగ్గర ఉండి కూల్చివేస్తా అన్నారు. కేటీఆర్ ఫామ్ హౌస్ లీజ్ తీసుకునే విషయం ఎన్నికల అఫిడవిట్ లో చూపించారా అని ప్రశ్నించారు. చూపించకుంటే న్యాయ విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు. కేటీఆర్ స్నేహితుడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఫామ్ హౌస్ కడితే నిబంధనలు ఉల్లంఘించిన ప్రాపర్టీస్ కేటీఆర్ ఎలా తీసుకుంటాడన్నారు. ప్రజాప్రతినిధులు ప్రజలకు ఆదర్శంగా ఉండాలన్నారు. బులెటిన్ లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. విలువలపల్లి గ్రామంలో పర్యటించిన Amalapuram MP Harish Madhur, P Gannavaram MLA Giddi Satyanarayana. తెలంగాణకు అక్కరకు రాని వాళ్ల బొమ్మలను తొలగిస్తాం, ట్విట్టర్ వేదికగా కేటీఆర్ ఫైర్. ప్రధానమంత్రి జన్ధన్ యోజనకు 10 ఏళ్లు, 53 కోట్ల ఖాతాలో 2 లక్షల కోట్లు. అంతర్జాతీయ క్రికెటర్కు రిటైర్మెంట్ ప్రకటించిన England star batsmen David Malan. ఎప్పటికైనా నిజమే గెలుస్తోంది, ఎయిర్పోర్ట్లో ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలు. చేవెళ్ల ఎమ్మెల్యే యాదయ్యకు షాకిచ్చిన సొంత పార్టీ నేతలు, వాహనంపై కోడిగుడ్లతో దాడి. వైసీపీకి షాక్ మీద షాక్, mlc pothula suneetha రాజీనామా. మహిళలను గౌరవించడం అబ్బాయిలకు నేర్పాలి, బాంబే హైకోర్టు. రైల్వే హెడ్గా తొలిసారి దళితుడు.
Allu Arjun పై మరోసారి జనసేన ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్ కీలక వ్యాఖ్యలు. హైడ్రా పరిధిపై సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching News Watch.